హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు బొబ్బట్లు తయారు చేసుకుందాం. ఇది ఏంటంటే మన సైడ్ ఏమో నేనైతే గోధుమ పిండి ఒక కప్పు తీసుకున్నా. ఒక కప్పు గోధుమ పిండి, 2 కప్పుల మైదా అన్నమాట. 2 కప్పుల మైదాకి 1 కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. దీనిలో సాల్ట్ వేసుకుందాం, కొంచెం సాల్ట్. సాల్ట్ వేసి కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనం ఇందులో నెయ్యి వేసుకోవాలన్నమాట. నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకొని బాగా కలపాలి బాగా. ఇందులో వాటర్ పోసి కలుపుకోవాలి పిండి బాగా. ఇలా కలుపుకోవాలి బొబ్బట్లకి పిండి. ఇట్లా ఆయిల్ వేసుకొని ఇలా కలుపుకోవాలన్నమాట. ఇది పక్కన పెట్టుకుందాం. ఇది ఒక అరగంట నానాలండి. అరగంట నానితేనే బాగుంటుంది, నానాలన్నమాట. ఇదిగోండి బొబ్బట్లకి పెసరపప్పు పచ్చెనపప్పు ఉడకబెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో మనం బెల్లం వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా మిక్సీ పట్టుకోవాలి బెల్లం వేసుకొని. ఇందులో వీటిని ఇలా ఉండలు చేసుకొని పెట్టుకోవాలన్నమాట మనం. ఇలా అన్నీ ఇలా ఉండలు చేసి పెట్టుకోండి. ఇట్లా అన్నీ ఉండలు చేసి పెట్టుకో. పిండి ఇలా కలుపుకోవాలి, చూసారుగా, ఇలా కలుపుకోవాలన్నమాట. ఇవైతే ఉండలు చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు మనం పూరి బొబ్బట్లు చేసుకుందాం. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా పిలుస్తారండి. మన తెలంగాణలో అయితే బచ్చాలు అంటారు, కొన్ని చోట్ల అయితే బొబ్బట్లు అంటారు, రకరకాలుగా పిలుస్తారు అనమాట. ఇట్లా పిండి తీసుకున్నాం మనం ఇప్పుడు. ఇదిగోండి ఇలా కవర్ తీసుకోండి. ఈ కవర్ ఇలా తీసుకున్నారనుకోండి మంచిగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు వీటిని ఇలా ఇలా పెద్దగా చేసుకొని ఇందులో ఈ బెల్లం పూరీలను పెట్టుకోవాలన్నమాట. ఇలా ఇలా చేసేసుకొని ఇలా పెట్టేసుకొని, కవర్ ఉంది కదా, ఇట్లా ఇలా అంటే వచ్చేస్తాయి అన్నమాట. కష్టపడాల్సిన అవసరం లేదు మనం. పెనం పెట్టుకుందామండి. బ్రష్ ఉంటే ఇలా బ్రష్తో మనం ఈ ఆయిల్ అనేది, నెయ్యి అన్నమాట, నేతి బొబ్బట్లు మనం చేసుకునేది.
ఇలా తీసుకుంటే మనకు మంచిగా వస్తాయి అన్నమాట. చూసారా ఎంత మంచిగా వచ్చిందో? ఇట్లా రెండు వైపులా కాల్చుకోవాలన్నమాట. తిప్పుకుందామండి దీన్ని. నెయ్యి రాసుకుందామండి మనం. ఇలా ఇలా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. నెయ్యి రాసుకుంటూ ఉండాలి. చూసారా ఎంత బాగా కలర్ఫుల్గా బొబ్బట్లు వచ్చినాయో. ఏంటంటే ఇట్లా తిప్పుకుంటూనే ఉండాలన్నమాట. రెండు వైపులా కాలుతోనే బొబ్బట్లు అనేవి టేస్ట్ బాగుంటాయి అన్నమాట. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. చూసారుగా రెండు వైపులా ఎలా కాలిందో ప్లేట్లో పెట్టేసుకుందాం. పిండి తీసుకున్నారు కదా, ఇప్పుడు ఇందులో ఉండబెట్టేయాలన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్ అండి, మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది అన్నమాట. చూసారుగా, ఇలా ఇలా రుద్దేసుకుంటే అయిపోతుంది అన్నమాట. చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో. మనం ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవచ్చు అన్నమాట. చూసారా ఎంత బాగా వచ్చిందో. మీద మనం నెయ్యి స్పెండ్ చేయాలి. దీన్ని తిప్పుకుందాం. సరే, ఇట్లా మంచిగా కాలాలన్నమాట బొబ్బట్లు. సిమ్లో పెట్టి కాల్చుకోవాలండి. మనం అక్కడక్కడ స్వీట్ షాప్లో అక్కడక్కడ కొనుక్కొచ్చుకోవడం కన్నా మనం ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటాయి. అయిపోయింది, పక్కన పెట్టేసుకుందాం. ఇలానే మంచిగా రుద్దుకోవచ్చు అండి. ఇట్లనే స్పెండ్ చేసుకుంటే మంచిగా వచ్చేస్తాయి. సరిగా ఎంత బాగా వచ్చిందో ఒకటి వేసేసుకోవడం. అన్నీ ఇలా మంచిగా ఇట్లా కాల్చుకోవాలండి. మొత్తం అన్నీ బాగా వస్తాయి అన్నమాట. ఇంకొకటి వేసేసుకుందాం మనం. బొబ్బట్లు రెడీ అండి, నేతి బొబ్బట్లు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.